గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. Amazonలో అయితే ఒక 4 ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి మీలో ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే ఒకసారి చూసేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ యొక్క లైట్, ఇది టార్చ్ లైట్ అనమాట. దీంట్లో 3 in 1 ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకొకటి స్క్రూ డ్రైవర్. ఈ యొక్క స్క్రూ డ్రైవర్లో కూడా 8 వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇదైతే నైఫ్స్ అనమాట. ఒకసారి మావాడైతే కట్ చేస్తారు, అన్బాక్సింగ్ చేస్తాడు. ఆ లోపల మిగిలినవి చూసేద్దామా. ఇదైతే స్క్రూ డ్రైవర్ అనమాట. ఇది 8 in 1. దీనికి ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే ఇది కూడా ఇలా లైట్ వస్తుంది అనమాట. మనము స్క్రూ ఫిట్ చేసేటప్పుడు మనకు కరెక్ట్గా కనిపించడం కోసం ఇక్కడ మనకి 3 బ్యాటరీస్ వేసుకోవాలి. తర్వాత ఇవేంటంటే ఒకసారి చూపిస్తా చూడండి. ఇలా ఓపెన్ చేస్తే ఇలా వస్తాయన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ టైట్ చేసుకోవాలి. ఇలా వచ్చింది కదా, ఇదిగోండి. ఇలా మనకి ఏది కావాలంటే అది వస్తుంది, తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇక్కడ మనకి షేప్స్ ఉంటాయి. దీంట్లో అయితే 2 వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇదేమో మనకి స్టార్లో 2-3 సైజెస్ వచ్చాయి. తర్వాత స్క్రూ డ్రైవర్లో కూడా 3 సైజెస్ వచ్చాయి. ఇదేమో పెద్దది, ఇదిగోండి, ఇది మీడియము, ఇది కొంచెం చిన్నదనమాట. ఇదైతే బాగుంది స్క్రూ డ్రైవర్. ఇదిగోండి చూపిస్తాను మీకు. ఇలా మనం పెట్టేసి మనం ఇలా తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అవసరం అయిపోయిన తర్వాత ఇలా ఆఫ్ చేసేసి మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఇంకొకటి దీంట్లో మనకి
ఏంటంటే మనకి 2 in 1 వస్తుంది అనమాట. అది ఫిట్ చేసింది ఉంటుంది స్క్రూ.
ఇదిగోండి, ఇది ఒక సైడ్.
ఇదిగోండి, ఒకటేమో ఇలా చిన్న, ఇంకా అన్నిటికన్నా చిన్న స్క్రూ అనమాట, స్టార్ స్క్రూ.
ఇది స్టార్ అన్నిటికంటే చిన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ
ఇదైతే ఓపెన్ చేసి చూపినాను.
ఇక్కడ ఉంటాయి.
ఇదిగోండి, దీంట్లో మనకి ఏమేమి ఉన్నాయంటే అన్నీ చూపిస్తున్నా చూడండి.
ఇదిగోండి, ఇది కూడా అన్నిటికంటే చిన్నది.
దగ్గరికి వెళ్తే కనిపిస్తుంది నాన్న. ఇదిగోండి, స్టార్లో చిన్నది, ఇది వచ్చేసి స్క్రూలో కూడా చిన్న సైజులు అనమాట. మనము పిల్లలవి ఏవైనా ఓపెన్ చేయడానికి యూజ్ అయితే ఇవైతే మావాడికి ఇవి బాగా యూజ్ అయ్యేది అనమాట.
ఇదిగోండి.
మావాడి దగ్గర ఇంత చిన్న స్క్రూ డ్రైవర్ ఉంది, ఇంత చిన్న స్టార్ కూడా ఉంది అనమాట. ఇది బాగా పనిచేస్తుంది. ఇది 8 in 1. దీని యొక్క ప్రైస్ 850 సంథింగ్ ఎంతో ఉంది. తర్వాత ఇది పెట్టేసాను.
ఇది మనము ఇట్లా వాడుకోవచ్చు ఫ్రెండ్స్.
తర్వాత ఇది నైఫ్స్ ఇవి వచ్చాయా, మేము పెద్ద నైఫ్స్ వస్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేశాను నేను. ఓ, ఇవి రెండేమో రంపం లాంటివి వచ్చాయి. ఇదేమో నార్మల్ నైఫ్ వచ్చింది. మేము పెద్ద నైఫ్స్ వస్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేసిన నేను. ఇది మనకి 599 రూపీస్, 600 రూపీస్.
ఓపెన్ చేసి చూపించాలా?
అవసరం లేదు, ఓపెనింగ్ అవసరం లేదు నాన్న. ఇదిగోండి, వీళ్ళది ఇది ఒకటి ఇచ్చారు thank you అనేసి. దీంట్లో ఓచర్స్ కూడా ఏమో వచ్చినట్టున్నాయి. వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి వీళ్ళ బ్రాండ్లోనే చూపిస్తున్నా చూడండి. మిక్సీ జార్ ఉంది, తర్వాత వచ్చేసి బ్లెండర్ ఉంది, ఇది Mixie blender.
మిక్సీ జారు. ఇది కూడా మిక్సీనే.
ఇది వచ్చేసి శాండ్విచ్ మేకరు.
శాండ్విచ్, ఇది కూడా శాండ్విచ్ మేకర్.
టోస్ట్.
టోస్టర్. దాని తర్వాత ఇది నీళ్ళని వేడి చేసేది.
కుక్ కెటిల్.
ఇది కూడా అదే. దాని తర్వాత ఇది పిండి చాపర్.
చాపర్.
ఇది కూడా, ఇది ఫ్యాన్. దాని తర్వాత ఇది వాటర్ బాటిల్, ఇది కూడా వాటర్ బాటిల్, ఇది కూడా వాటర్ బాటిల్, ఇది కూడా వాటర్ బాటిల్. ఇది స్పూన్ స్టాండ్, ఇది నైఫ్స్. ఇప్పుడు మేము కొన్నది నైఫ్.
ఇప్పుడు మనం తీసుకునేవి ఇవే అన్నమాట.
ఇదిగోండి నైఫ్స్. దాని తర్వాత ఇది మనకి ప్లాస్టర్స్.
ప్లాస్టర్స్.
దాని తర్వాత ఇది Torch light.
టార్చ్ లైట్.
ఇది ఎట్లాంటి టార్చ్ లైట్?
మన ఇంట్లో ఉంది చూడు అది.
ఛార్జింగ్ టార్చ్ లైటా?
Charging battery. Next వచ్చేసి ఇవేమో వచ్చేసాయి.
ఇది
తర్వాత వీటితో పాటు ఏవో వోచర్స్ కూడా ఇచ్చారు.
100% డిస్కౌంట్ అట్లాంటి.
కాదు నాన్న, 200 ఫ్లాట్ డిస్కౌంట్ 200 వోచర్ అంటే ఒకటి, ఇంకొకటి 100 300 రూపీస్ ఏమో వచ్చినట్టుంది.
100 అది.
తర్వాత వచ్చేసి
ఇంకోటి వెనకాల కూడా.
ఇంక వీళ్ళ దగ్గర ఇంక ఇవి బ్రాండ్స్ ఉన్నాయన్నమాట. నా ఫోన్లో స్పేస్ అయిపోతుంది. తర్వాత ఇంకొకటి చూద్దాము.
ఇప్పుడు ఇది ఒకటి లైట్.
ఈ లైట్ యాక్చువల్గా మేము ట్రైపాడ్ స్టాండ్కి బ్యాగ్ అని తీసుకున్నాం, కానీ ఇది కూడా పెడితే బాగానే ఉంటుంది అనుకోండి.
ట్రైపాడ్ స్టాండ్కి
ఒకసారి ట్రై చేద్దాము. ఇది మనకి 2 in 1 అనమాట. బ్యాటరీ వేసుకోవచ్చు, బ్యాటరీగా సారీ సోలార్ సిస్టమ్ లేదంటే ఛార్జ్ చేసుకోవచ్చు. ఇది కూడా సోలార్ సిస్టమ్ ఉంది. తర్వాత దాంతోపాటు దానికి గమ్ము ఉన్నట్టుందని అందుకే అంటుకుంది. తర్వాత మనం ఛార్జ్ చేసుకోవడానికి కేబుల్ కూడా ఇచ్చారు. చూపిస్తాను మా చూడండి.
ఇదిగోండి ఇక్కడ బటన్ ఉంది. ఇది ఇట్లా మనం నొక్కితే ఇంత పెద్దగా వస్తుంది.
లైటింగ్ చాలా పెద్దగా వస్తుంది, బాగుంది ఇదైతే. నెక్స్ట్ ఇంకొకటి
ఇంకొకటి ఇట్లా.
ఇదిగోండి, మిడిల్లో ఒకటి వస్తుంది. బంద్ చేసి ఇక్కడ సైడ్స్కి 4 వస్తాయన్నమాట. ఇప్పుడు లైటింగ్ అయితే.